తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ మైనర్ల డ్రైవింగ్ పట్ల అందరూ జాగ్రత్త వహించాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. గురువారం తాండూరు డీఎస్పీ కార్యాలయంలో తాండూరు పట్టణంలోని ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థల ప్రిన్సిపల్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా మైనర్లు డ్రైవింగ్ చేస్తున్నట్లు దృష్టికి వచ్చిందన్నారు. మైనర్లు డ్రైవింగ్ చేయడం పట్ల పలు ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు ప్రమాదాల్లో మరణాలు సంభవిస్తున్నాయన్నారు. కాలేజీ, స్కూళ్లలో ఎవరైనా విద్యార్థులు డ్రైవింగ్ చేస్తున్నట్లు తెలిస్తే వారికి డ్రైవింగ్, ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించాలన్నారు. వయస్సు నిండకుండా డ్రైవింగ్ చేస్తే కేసులు నమోదు చేస్తారని హెచ్చరించనున్నారు. మైనర్లు డ్రైవింగ్ విషయంపై విద్యార్థుల తల్లిదండ్రుల కౌన్సిలింగ్ ఇవ్వాలన్నారు. బైకులపై, వాహనాలపై డ్రైవింగ్ చేస్తూ కాలేజీకు రాకుండా చూడాలన్నారు. అదేవిధంగా కాలేజీలో ఈవ్ టీజింగ్, సైబర్ నేరాలకు పాల్పడకుండా, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా అవగాహన కల్పించాలన్నారు. అవగాహన కల్పించే బాధ్యత అందరిది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ సంతోష్ కుమార్, వివిధ కాలేజీల ప్రిన్సిపల్లు తదితరులు పాల్గొన్నారు.
To commit violence violation అవునా కదా? మీరు దాన్ని ఎంకరేజ్ చేసినట్టే లెక్క. ఏ పిల్లోడు కూడా vehicle eighteen years above cross అయి ఉండాలి, అతనికి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ఉండాలి, అప్పుడు మాత్రమే అతను అర్హుడు. ఎయిటీన్ ఇయర్స్ ఎబో క్రాస్ అయ్యి వచ్చాడంటే ఓన్లీ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే దీంట్లో eligible. Encouraging children to commit violence violation అవునా కదా? మీరు దాన్ని ఎంకరేజ్ చేసినట్టే లెక్క. ఏ పిల్లోడు కూడా vehicle eighteen years above cross అయి ఉండాలి, అతనికి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ఉండాలి, అప్పుడు మాత్రమే అతను అర్హుడు. ఎయిటీన్ ఇయర్స్ ఎబో క్రాస్ అయ్యి వచ్చాడంటే ఓన్లీ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే దీంట్లో eligible. Encouraging children to commit violence violation అవునా కదా? మీరు దాన్ని ఎంకరేజ్ చేసినట్టే లెక్క. ఏ పిల్లోడు కూడా vehicle eighteen years above cross అయి ఉండాలి, అతనికి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ఉండాలి, అప్పుడు మాత్రమే అతను అర్హుడు. ఎయిటీన్ ఇయర్స్ ఎబో క్రాస్ అయ్యి వచ్చాడంటే ఓన్లీ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ మాత్రమే దీంట్లో ఎలిజిబుల్.